నమో తస్స భగవతో వరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఇది Sutta nipata. Sutta nipata వచ్చేసి మనకి సుత్త పిటికలు కుతుక నికాయలో ఇది వస్తుంది Sutta nipata. అయితే ముఖ్యంగా కొన్ని కొన్ని వర్గాల కింద ఇవి ఉంటాయి. అంటే వైరాగ్యం గురించి, ఇంకా ప్రజ్ఞ వికాసాన్ని గురించి, మైత్రి మార్గాన్ని గురించి, పరమార్థాన్ని గురించి చెప్పేటువంటి ఒక చిన్న గ్రంథం అని చెప్పుకోవచ్చు. ఈ సుత్తాలు మళ్ళీ సుత్త పిటికలు వేరు వేరు చోట కనపడుతూ ఉంటాయి. అయినా కూడా ఒక చిన్న అంటే ముఖ్యమైన సుత్తాలన్నిటినీ సంకలనం చేసినట్లుగా ఈ గ్రంథం మనకి కనపడుతుంది. ముఖ్యంగా మనకి కొన్ని సుత్తాలు ఉంటాయి, అంటే భిక్షువుల గురించి వర్ణించేవి. ఖగ్గ విసాన సుత్తాని, ఉరగ సుత్తాని, ధనియ సుత్త, ఇంకా కసి భరద్వాజ సుత్త, ఇంకా పరాభవ సుత్త, మంగళ సుత్త, రతన సుత్త. ఇవి గృహస్థ ధర్మాన్ని, బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధ భక్తులని వర్ణించి చెప్తాయి. ఇంకా ఉరగ వగ్గలో, చూల వగ్గలో కూడా ఇటువంటివి ఉన్నాయి. ఇలా మహావగ్గలో అయితే భగవానుని గృహత్యాగ కారణాన్ని, ఇంకా కఠిన తపశ్చర్యల గురించి, వర్ణ వ్యవస్థ ఖండన గురించి ఇలా కొన్ని అంశాలు ఉన్నాయి. ఇంకా నాలుగోది అట్టక వగ్గలో అయితే భగవానుని జీవితకాలంలో భిక్షువులచే పఠింపబడేది మహాకచ్చాయని శిష్యుడైన సోనుడు భగవానుని వద్ద సర్వసహితంగా ఈ వగ్గని పఠించినప్పుడు భగవానుని సాధు సాధు భిక్షు అని సోనుని అభినందించాడు. ఇందులో ఆ సుత్తాలన్నీ మనకి కనబడుతూ ఉంటాయి. చాలా గంభీరమైన సుత్తాలు. ఇక ఐదవ దాంట్లో ఐదవ వగ్గలో పారాయణ వగ్గ. ఇది బావరి వృత్తాంతం దీంట్లో ఉంటుంది. అంటే కోసల రాజా పురోహితుడైన బావరి దక్షిణ పదానికి వచ్చి అస్మక దేశంలో తపోవృత్తిలో జీవిస్తూ అవిద్య నివృత్తిని గురించి తెలుసుకోవడానికి తన శిష్యులని అంటే 16 మందిని భగవానుని వద్దకు పంపించాడు. ఆ 16 మంది అడిగిన ప్రశ్నలకు భగవానుడు ఇచ్చిన సమాధానాలే జ్ఞానోదయాన్ని కలిగించేవిగా ఉంటాయి. ఈ పారాయణ వగ్గలో 16 మంది అడిగిన ప్రశ్నల గురించి ఉంటుంది. ఇలా సుత్తనిపాతంలో మనకి కొన్ని పద్యాల రూపంలో కనపడుతూ ఉంటాయి. సో ముఖ్యంగా ఏదైనా ఒక ధమ్మాన్ని విన్నప్పుడు దాన్ని మన మనసులోకి తీసుకొని దాన్ని ఆచరణలోకి చేసినప్పుడే దాని యొక్క ఫలితం ఉంటుంది. సో విన్నది కొంచెమైనా కానీ దాన్ని మన జీవితంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. సో ఈరోజు మొదటి వగ్గలోని అంటే ఉరగ వగ్గలోని ఉరగ సూత్రం గురించి చెప్పుకుందాం. దాంట్లో ఇలా మొదలవుతుంది. దేహంలో ఎగబ్రాకిన పాము విషాన్ని విరుగుడు మందుతో విరిచినట్లు తనలో రేగిన క్రోధాన్ని దూరం చేసే భిక్షువు సర్పం తన కుబుసాన్ని అంటే జీర్ణమైన పాత చర్మాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా ఆ తీరాన్ని వదిలివేస్తాడు. అంటే ఒక పాము విషం మన శరీరంలోకి వెళ్తే దానికి విరుగుడిస్తాం కదా అది పోవడానికి. అదేవిధంగా ఆ విషాన్ని కోపంతో పోల్చాడు, అంటే కోపాన్ని విషంతో పోల్చడం జరిగింది. అలాగే యువతలి తీరం అవతలి తీరం అంటే ఈహ పరలోకాలు అని చెప్పొచ్చు. ఇంకా సరోవరంలో పెరిగే పద్మాన్ని ఒకడు నీటిలో మునిగి తుంచెవేసినట్లుగా రాగాన్ని పూర్తిగా తొలగించిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా ఆ తీరాన్ని వదిలివేస్తాడు. జలజల పారే ఏటిని ఇంకించినట్లుగా తృష్ణను పూర్తిగా అణచిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా ఆ తీరాన్ని వదిలివేస్తాడు. ఇక్కడ మనకి ఈ జలజల పారే నదిని తృష్ణలాగా చెప్పడం జరిగింది, అంటే ఉదాహరణకి. సో దాన్ని ఇంకించేట్లే మన మనసులో ఉన్న తృష్ణను కూడా పూర్తిగా అణిచివేయాలి అని. ఇంకా కాకి వెదురు బొంగులతో నిర్మితమైన ఫేలవమైన వంతెన్ను మహో ఉధృతమైన వరద కొట్టివేసినట్లు అహంకారాన్ని నిశేషంగా తుడిచిపెట్టిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా ఆ తీరాన్ని వదిలివేస్తాడు. ఎప్పుడైతే తృష్ణ నాశనం జరుగుతుందో ఇక ఏ లోకంలోనూ జన్మను పొందడానికి సంబంధించిన విషయాలు ఉండవు. ఇంకా అదే వాళ్ళకి చివరి జన్మ అవుతుంది. ఇంకా మేడి చెట్టు మీద పూలను వెతికిన వానిలా సంసారంలో సారం కానని భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు.
అంతరంగంలో అంటే తన హృదయంలో కోపతాపాలు లేనివాడై భవభవాలను అధిగమించిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. అనేక విధాలైన ఆలోచనలను భగ్నం చేసి నిశ్శేషంగా అంతరంగం నుంచి తుడిచిపెట్టిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు, ఇంకా ఈ మోహపూరిత ప్రపంచం మొత్తాన్ని అధిగమించిన వాడు అయిన భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు అయిన భిక్షువు ఈ ప్రపంచం సర్వం అవాస్తవం అని ఎరిగి సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు అయిన భిక్షువు ఈ లోకం అవాస్తవమని ఎరగడంతో లోభ విముక్తుడై సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు అయినటువంటి భిక్షువు ఇదంతా అంటే ఈ లోకంలో ఉన్నదంతా అవాస్తవం అని తెలియడంతో రాగరహితుడై సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు అయిన భిక్షువు ఇదంతా అవాస్తవమని తెలుసుకోవడంతో ద్వేష విముక్తుడై సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా ఆ తీరాన్ని వదిలివేస్తాడు. తొందరపాటు లేనివాడు, సోమరితనం లేనివాడు అయిన భిక్షువు ఇదంతా అవాస్తవం అని తెలుసుకోవడంతో మోహరహితుడై సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. ఎవరిలోనైతే ఎలాంటి అనుశయాలు అంటే చెడు ప్రవృత్తులు లేవో, అలాగే అకుశల మూలాలు అంటే పాప మూలాలు పూర్తిగా పెరికివేయబడ్డాయో అలాంటి భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు.
ఈ లోకానికి తిరిగి రావడానికి కారణమైన వ్యాకులతలు అంటే అవిద్య, తృష్ణ, రాగం, ద్వేషం, మోహం ఎవనికి లేవో అటువంటి భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా అవతలి తీరాన్ని వదిలివేస్తాడు. మనుషులను సంసారానికి బంధించే కారణాలు అయిన వాంఛాజనిత క్లేశాలు ఎవనికి లేవో అటువంటి భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఆ తీరాన్ని వదిలివేస్తాడు. ఎవడు పంచ నీవరణాలను అంటే ధ్యానంలో కలిగే అడ్డంకులు, ఆటంకాలు అని చెప్పచ్చు. కామఛంద, వ్యాపాద, తీనమిద్ద, ఉద్దుచ్చ కుక్కుచ్చ, ఇలా 5 ఉన్నాయి కదా. సో ఈ ఐదిటిని అంటే విచికిత్స, ఇవన్నీ కూడా ధ్యానంలో అడ్డంకులు అని చెప్పవచ్చు. వీటిని త్యజించడం ద్వారా దుఃఖ విముక్తుడై, సందేహరహితుడై, బాధ విముక్తుడై ఉన్న అటువంటి భిక్షువు సర్పం తన కుబుసాన్ని వదిలినట్లు ఈ తీరాన్ని ఇంకా అవతలి తీరాన్ని వదిలివేస్తాడు. ముఖ్యంగా ఇది భిక్షువులకి ఎటువంటి గుణాలను పెంపొందించుకోవాలి, ఆ గుణాలను పెంపొందించుకున్న తర్వాత భిక్షువులో పొందేటువంటి విషయాల గురించి, భిక్షు జీవితం గురించి కూడా గొప్పగా చెప్పడం జరిగింది. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.